మేము వచ్చి గంటా ఊర్లో శాంతమ్మ దగ్గర డబ్బులు తీసుకున్నాము వారం వడ్డీలో. ఆమె ఎక్కువ సతాయిస్తాను సార్ మాకైతే. వాళ్ళ భర్త వల్ల ఎక్కువ ఇబ్బంది ఉంది మాకైతే. ఇంటికాడకు వచ్చి ఎన్ని మాటలు మాట్లాడతారు అట్లా మాట్లాడతారు. ఎవరి దగ్గరికి పోయేసి వచ్చి కూడా మాకు డబ్బులు కట్టమంటున్నారు. మేము ఎక్కడి నుంచి కట్టేసారు మేము అని చెప్పి సార్ ఇది తీసుకున్నాం మేము.
నాయన
మళ్ళీ వారం వడ్డీ అని చెప్పి 100కి 10 రూపాయలు లెక్కన కట్టించుకుంటాను సార్. వారం వారం వడ్డీ కట్టించుకుంటా ఉంది ఆమె, వారం వడ్డీ.
నర్మా,
సార్ సంవత్సరం నుంచి నేను కడతాను సార్. నేను సంవత్సరం నుంచి కడతాను ఆమెకు వడ్డీలు.
ఎంత తీసుకున్నావు నువ్వు?
నేను 25,000 తీసుకున్నాను సార్. నేను 2,500 కడతాను సార్ వారానికి.
25,000కి ఎంత కడుతున్నావు? అసలు తోసేలేదు అది.
లేదు తోసేయలేదు సార్ ఆమె. వారం వారం కట్టించుకుంటాను. మా ఇంటి ఆయన వచ్చి ప్లాస్టిక్ సామాన్లు వ్యాపారం చేసేది. ఆయన వల్ల ఏం కానీ లేకుండా అంతా ఖాళీ అయిపోయింది సార్.
ఇప్పుడు పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చినారు మీరు?
ఆమె చెప్తా అంటే వినడం లేదు సార్. మాకు కావాలా అంటా ఉంది.
ఇంటికాడికి వచ్చి హరాస్మెంట్
ఇండ్ల కాడకు వచ్చి హరాస్మెంట్ చేస్తా ఉంది ఆమె. మాకు ఇప్పుడు కట్టండి అంటా ఉంది. మాకు ఇప్పుడు లేని దానికి మేము ఇక్కడ న్యాయం కోసం మేము స్టేషన్ కాడికి వచ్చినాం సార్. మేము
ప్రెస్ వాళ్ళు, మీరు పోలీసు వాళ్ళు న్యాయం చేయండి.
మీరే మాకు న్యాయం చేయించేయాలి సార్. మీరే మాకు
దీనిపైన ఏమైనా కంప్లైంట్ ఇచ్చినారమ్మా?
ఇచ్చినాను
ఇచ్చినాం సార్.
ఏం చెప్పినారు?
మేడం, మాట్లాడతామని చెప్పారు. ఎస్ఐ మేడం మాట్లాడతాం,
ఎస్ఐ మేడం మాట్లాడతామని చెప్పినారా?
ఉంది వాళ్ళ భర్త వచ్చి ఎన్ని మాటలు మాట్లాడతారు సార్. చాలా వరస్ట్గా మాట్లాడతారు. వాళ్ళ భర్తే సార్ చాలా ఎక్కువ మాట్లాడేది.
వరగల్గా మాట్లాడతాం
మీ అత్తోళ్ళింటికి పోతాము, మీ అమ్మగారి ఇల్లు చూపించు, మేము ఆడొచ్చి వసూలు చేసుకుంటాము, ఆడొచ్చి పరువు తీస్తే మీరు డబ్బులు కడతారు అనేసి వాళ్ళ భర్తే ఎక్కువ సతా ఇచ్చేది మాకు.
టైంలో వచ్చి గంటానూరు శాంతమ్మ దగ్గర నేను 20,000 తీసుకున్నాను. ఓ నెల వడ్డీకి అడిగినాము, ఏ లేదు ఇబ్బందిగా ఉందనేసి వారం వడ్డీకే ఇస్తాను, అట్లా అంటే తీసుకోండా లేదా ఇచ్చేయలేదని చెప్పింది. సరే ఏదో ఒకటి మాకు ఇబ్బందిగా ఉందనేసి తీసుకున్నాము. 20,000కి 40,000గా వడ్డీ కట్టినాను. మన ఇంటికాడికి వచ్చిన నైట్ ఓనే జగడం చేసింది. మా ఈదిలో అంతగాని చూసినారు. కానీ నేను ముంచేయలేదు, నీ అసలు వడ్డీ నాకు ఇబ్బందిగా ఉంది, కట్టలేదు కడతాను అని చెప్పినాను, ఏ లేదని చెప్పలేదు. అదంతా కాదు, ఫస్ట్ పెట్టేసి మాట్లాడు, లేదా పదా మీ అమ్మ దగ్గరికి పోదాము, ఎవరు నీకు సంగమిత్ర అంటే సంగమిత్ర దగ్గరికి పోదాం పదా, మీ అమ్మ పేరు చెప్పు, మీ అబ్బ పేరు చెప్పు అనేసి ఓన్ జగడం వేసింది. వాళ్ళంతా ఎందుకు అవసరమా నీకు, నేను తీసుకున్నాను నేను కడతాను కదా, అది ఎంత బాధ అన్నా కానీ కట్టలేదని చెప్పలేదు. నా బిడ్డ కొల్లు బాగలేదు అనేసి అంటే కూడా నువ్వు పెట్టు అనేసి అంటావు, నేను యాటిని ఇంకా తెచ్చి కట్టేది అంటే కూడా నీ బిడ్డ కొల్లు బాగలేదనేసి తెచ్చినావా, అదంతా ఏం లేదు, ఫస్ట్ పెట్టేసి మళ్ళీ మాట్లాడు అనేసి అంటుంది. మాకు న్యాయం చేయాలనేసి మేము పోలీస్ స్టేషన్ కాడికి వచ్చినాము.
కంప్లైంట్ ఇచ్చినారమ్మా?
ఇచ్చినాము.
ఏం చెప్పినారు?
మేడం గారు. సార్
మేడం గారు వస్తే చెప్తాము అని చెప్పినారు. ఏమైతే అట్లా వచ్చి 2 రోజులు నైటు 10 వరకు మమ్మల్ని అయితే వదలనే లేదు. ఆ ఈదులో వాళ్ళంతా ఎందుకు తీసుకున్నాను వాళ్ళ దగ్గర అంటే ఇబ్బందిగా ఉందని తీసుకున్నాము, కడతా ఉన్నామని చెప్తా అంటే కూడా నువ్వు ఎప్పుడు కట్టేది కట్టు అని చెప్తున్నారు మమ్మల్ని. నేను ముంచేలేదు కట్టేస్తాను కంటే కూడా ఒప్పుకోలేదు. 20,000కి 40,000 ఇంట్రెస్ట్ కట్టినాను ఇప్పటికే నేను. ఇప్పుడు మళ్ళా 15,000 ఇంట్రెస్ట్ చేసి మళ్ళీ నన్ను కట్టమంటా ఉంది. నేను అసలే వేస్తాను ఇంట్రెస్ట్ నా వల్ల కాదంటే కూడా లేదు, నువ్వు వడ్డీ వేసి కట్టనే కట్టాలి నన్ను అంటా ఉంది.
నా పేరు అమిత్ బాషా. నా భార్య పేరు మునీరాబి. ఇద్దరు తీసుకున్నాము 50,000. 50,000 తీసుకున్నాము గంటావరం శాంతమ్మ దగ్గర. వడ్డీల కన్నా అసలు కన్నా వడ్డీ ఎక్కువ కట్టేసినాము. కానీ వచ్చి చాలా సతాయిచ్చేది, చాలా హరాస్మెంట్ చేసి చాలా చేస్తూ ఉంది. ఆమెకు చెప్పినాము, మేము వడ్డీలు కట్టలేము, కావాలంటే అస్సలు కట్టేస్తాము మేము అని చెప్పినాము. కానీ వినకుండా చాలా సతాయిచ్చేది, చాలా ఇచ్చేసేది, చాలా ఇబ్బందిగా ఉంది. వడ్డీ నెలకని చెప్పేసి మళ్ళా వారంకి వడ్డీ ఇచ్చిండేది, నేను నెలకు కాదు అని చెప్పింది. సరే అది ఉన్నిక మేము వారంకే కడతాము అని చెప్పి చెప్పినాము. వారంకి కడతానే ఉండాము, ఇన్ని రోజులు కట్టినాము, ఈ 2 వారాల నుంచి కట్టలేదు. దానివల్ల వచ్చి మాకు చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంది, చాలా చాలా ఇబ్బందిగా ఉంది. నా భార్య కూడా చచ్చిపోయేదానికి పోయింది. దానివల్ల నేను స్టేషన్ కాడికి వచ్చినాము, కేసు పెట్టినాము. మేడం వచ్చినాక మాట్లాడతానని మేడం చెప్పినారు. మళ్ళీ ఏం మాట్లాడతారో ఇంకా చూసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటా ఇక్కడ వచ్చినాము. ఇదాకా వారంకి వచ్చి 5,000 కడతా ఉన్నాం వడ్డీ.
వాళ్ళ భర్త.
1,40,000 దాకా కట్టినాము మేము వడ్డీ. వడ్డీ కట్టేసి వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు వస్తారు, చాలా పచ్చి పచ్చిగా అడుగుతారు. మా బంధువుల కాడ కూడా పోయి చెప్పినారు, మా అత్త వాళ్ళ ఇంటికాడ కూడా పోయి మర్యాద తీసినారు. చాలా చాలా హరాస్గా చేసి చాలా ఇబ్బంది కలిగించినారు. దానివల్ల మేము స్టేషన్కి వచ్చినాము. వారంకి వచ్చి 5,000 5,000 కడతా ఉన్నాము.
వారం వడ్డీ.
ఇప్పటికీ కనీసం అంటే 7 నెలలు ఏమో కట్టినాము మేము వడ్డీ.